జై శ్రీరామ్ ఇవాళ తులాకాశం చెప్పి నేను మా ఫ్రెండ్ ద్వారకాలు వచ్చాను మనలో చాలామంది ఇప్పటికే ద్వారకాథంలో చూసుకుంటారు ప్రతి నెలా వెళ్ళేవాళ్ళం ద్వారకాలా నేను మా ఫ్రెండ్ కలిసి ఈసారి తులా ఆదివారం రావడంతో అంతా భక్తులతో నిండిపోయి ఉంది ఎక్కడ చూసినా భక్తులే చాలా ప్రదేశాల నుంచి వచ్చారు స్వామివారి దర్శనానికి చాలా సమయం పడుతుంది అనుకున్నాం ఎంతమంది భక్తులని చూసేసరికి ఎప్పట్లోనే మండపం దాటుకుంటూ తూర్పుగోపురం వరకు వెళ్దాం తూర్పుగోపురం పక్కన ఉన్న కాలు కడుక్కునే ప్రదేశం దగ్గర కాలు కడుక్కుని స్వామివారి దర్శనం కోసం లైన్లో ఉంచున్నాం సుమారు గంట సమయం పట్టింది స్వామివారి దర్శనం కోసం స్వామివారి దర్శనం తర్వాత దక్షిణ గోపురం వద్ద ఉన్న స్వామివారి పాదాలకు నమస్కరించుకుని అక్కడి నుంచి దక్షిణ గోపురం వరకు వచ్చాం నేను ఎన్నో సంవత్సరాల నుంచి స్వామివారి దర్శనానికి వస్తూనే ఉన్నా ఎన్నిసార్లు వచ్చినా స్వామివారు మన మనసుని సన్మోహన పరుస్తూనే ఉంటారు స్వామివారు దక్షిణముఖంగా ఉంటారు మన ద్వారకా తిరుమలలో అక్కడి నుంచి ఆలయం నందు ఉన్న గోశాలకు వచ్చాము ఆలయం నందు ఉన్న అన్న సమారాధన కార్యక్రమం అయిన తర్వాత శివాలయంకు వచ్చాం ద్వారకా తిరుమలకు క్షేత్రపాలకుడుగా శ్రీ బ్రహ్మాంబిక సమేత మల్లికార్జున స్వామివారు త్రిదలం త్రిగుణాకారం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం భ్రహ్మాంబిక సమేత మల్లికార్జున స్వామివారి దర్శనం అనంతరం నిర్మాణంలో ఉన్న గాలిగోపురాన్ని దర్శనం చేసుకున్నాం మా వెంకటేశ్వర స్వామి మా శివయ్య దర్శనం అనంతరం మా రామయ్య దర్శనం కోసం బయలుదేరుతున్నాం చాలామందికి తెలిసే ఉంటుంది ఈస్ట్ ఎడవల్లో ఉన్న రామయ్య ఆలయం జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ రోడ్డుకు రెండు వైపుల చెట్లు మధ్యలో దారి మన కోసం వేశారన్నట్టుగా ఎంత అందంగా ఉంటుంది సహజంగానే కలిగే ప్రేమ సహజంగానే అందంగా ఉండే ప్రకృతి ఎప్పుడు అందంగానే ఉంటాయి ఒక ఇసెస్ ప్రకారం పచ్చని చెట్లను చూసినప్పుడు మన మనసులో వచ్చిన వాళ్ళతో సమయం గడిపినప్పుడు మన మనసు శాంతంగా మారుతుందంట మనలో ఎంతమందికి అలా అనిపించింది ఇదిగో నేను చెప్పానే రెండు వేల చెట్లు మధ్యలో దారి ప్రకృతితో కలిసి ప్రయాణం చేయడం అంటే ఇదే అనుకుంటా మా ఈ స్టడల్లో ఉన్న రామాలయంకి వచ్చేసాం ఇదే నేను చెప్పిన రామాలయం శ్రీ రామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే మన భద్రాచలంలో ఉన్న స్వామి వారిలానే మన ఈశ్వరులో కూడా రాముడిగా అలాగే ఉంటారు సీతాలక్ష్మణ సమేతంగా గుడి చుట్టూ ఉండే గార్డెన్ చాలా బాగుంటుంది చూడడానికి ఎన్నో మొక్కలు తులసి మొక్కలు చాలా బాగుంటాయి చాలామందికి ఈ రామును గురించి తెలియక మిస్ చేసుకుంటున్నారు ద్వారకాత్రంలో వచ్చినప్పుడు మీరు ద్వారకాత్రంలో వెళ్ళి మధ్యాహ్న సమూర్కి వస్తున్నప్పుడు దారిలో ఉన్న ఈస్ట్ వెల్లో ఉన్న రామాలయాన్ని దర్శనం చేసుకోవడం మాత్రం మర్చిపోకండి చాలా బాగుంటుంది ఆలయం చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ కొంచెం సమయం గడిపితే మీకే తెలుస్తుంది లక్ష్మణ సమేత సీతారామచంద్ర స్వామి వారి దర్శనం జరిగింది ఆ రామయ్య దర్శనం తర్వాత మనం కలుసుకోవాల్సింది మన అన్యస్వామిని జై శ్రీరామ్ ఎంతో ప్రఖ్యాతిగాంచిన మన మన మద్య ఆంజనేయస్వామి టెంపుల్ ద్వారకా తిరుమల వచ్చిన వారు ఖచ్చితంగా మన మద్య ఆంజనేయస్వామి వారి దర్శనం చేసుకుని తీరుతారు ఇలా జరిగింది ఈ సంవత్సరం తొలి ఏకాదశి అందరూ బాగుండాలి అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జయ శ్రీరామ్